నమస్తే అండి. VRUCHIKA RASI వారికి ఫిబ్రవరి ఆరవ తేదీ గురువారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. VRUCHIKA RASI వారు ఈరోజు ఎప్పటి నుండో రావాల్సిన రుణాలు చేతికి వచ్చే రోజుగా చెప్పవచ్చు. ఈరోజు మీరు చేయబోయే పనుల్లో కూలంకషంగా వ్యవహరించండి. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు బాధ్యతగా ఉండవలసిన రోజు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. కోపం మరియు దూకుడుగా వ్యవహరించకండి. విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనవసరమైన ఖర్చులు చేస్తారు. బంధువులతో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఆచితూచి వ్యవహరించండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఈ రాశివారు ఆకుపచ్చ మరియు నీలం రంగులు శుభదాయకమని చెప్పవచ్చు. మీకు తూర్పు ఉత్తర ద్వారములు శుభదాయకం. ఈరోజు అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. మీకు రుణ సమస్యల విషయంలో బాధ్యతగా వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఈరోజు శుభదాయకమనే చెప్పవచ్చు. ఈరోజు వ్యాపార రంగంలో ఉన్నవారు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండాలి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో స్వల్పపాటి చికాకులుగా ఉండే సమయం ఇది. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి.
కోర్టు వ్యవహారాల
వ్యవహారాల విషయంలో నిర్ణయాత్మకంగా ఉండండి. స్నేహితులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. ఖర్చులు ఎక్కువగా చేస్తారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనేవారు ఆచితూచి వ్యవహరించండి. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.